హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ మెర్సీ. ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీతో వచ్చేసానండి. అదే sweet corn gatti pakoda. మనం ఎప్పుడు గట్టి pakoda అంటే ఉల్లిపాయతోనే టేస్ట్ చేస్తూ ఉంటాం, కానీ దాంట్లో sweet corn మిక్స్ చేసి తింటే అబ్బా కరకరలాడుతూ యమ్మీ యమ్మీగా టేస్టీగా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగా నచ్చేస్తుంది. మీరు ఎప్పుడు sweet corn చూసినా ఈ స్నాక్ టేస్ట్ గుర్తొస్తూ ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. ముందుగా ఒక కప్పు sweet corn గింజల్ని తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెతో నీళ్లు పెట్టుకొని మరో కప్పు sweet corn గింజలను వేసి ఒక బాయిల్ చేసుకోండి. Sweet corn fifty percent cook అవ్వగానే వెంటనే వీటిని తీసి చల్లారనివ్వండి. తరువాత ఒక గిన్నెని తీసుకొని ముందుగా బాయిల్ చేసుకున్న sweet corn గింజలను వేసుకోండి. నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నటి చీలికలుగా చేసుకొని వేసుకోండి. అలాగే కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్న sweet corn గింజలు కూడా వేసుకోండి. మీ రుచికి తగినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కరివేపాకు, కొంచెం వాము. వాముని ఇలా చేత్తో నలిపి వేసుకోండి. గుప్పెడు కొత్తిమీరను వేసుకోండి. చాట్ మసాలాకు బదులు మీకు కావాలంటే నిమ్మరసం అయినా వేసుకోవచ్చు, లేదంటే ఆమ్చూర్ పొడి అయినా వేసుకోవచ్చు. అలాగే మూడు పచ్చిమిరపకాయలను సన్నగా తరిగి వేసుకోండి. నేను మా ఇంట్లో చిన్నపిల్లల కోసం వేయటం లేదు. చూడండి, ఇలా చేత్తో పిసుకుతూ కలుపుకోండి. అప్పుడే మనకు ఆనియన్ sweet corn నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకోండి. వాటర్ అనేది వేయాల్సిన అవసరం లేదండి, మనకు ఆనియన్స్ నుంచి వచ్చిన వాటర్ సరిపోతుంది. చూడండి, పిండిని ఇలా గట్టిగా కలుపుకుంటేనే పకోడీ అనేది మనకి క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు మరుగుతున్న ఆయిల్లో పిండిని తీసుకొని కొంచెం కొంచెంగా పకోడీలు వేసుకోండి. నాలుగు నిమిషాల తర్వాత కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఓపిక్గా ఫ్రై చేసుకుంటే లోపల వరకు కుక్ అయ్యి పకోడీలు క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేస్తే చల్లారిన తర్వాత ఇంకా నల్లగా అయిపోతాయి. అంతేనండి, క్రిస్పీ స్వీట్ కార్న్ gatti pakoda రెడీ. నచ్చిందా? అయితే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మెర్సీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.